ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో సొసైటీ ప్రమాణ స్వీకారాల సందడి కోలాహలంగా నిర్వహించారు. తడికలపూడి సొసైటీ చైర్మన్ గా తోత బాలాజీ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. కామవరపుకోట మండలం తడికలపూడి సొసైటీ చైర్మన్ గా ఎన్నికైన తోత బాలాజీ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ నూతనంగా ఎన్నికైన చైర్మన్ మరియు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. రైతుల కోసం సమిష్టిగా కృషి చేయాలని సూచిస్తూ సీఎం నాయకత్వంలో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ సొసైటీలు బాధ్యతాయుతంగా పనిచేస్తే ప్రతి రైతు ఇంటికి అభివృద్ధి ప్రతిఫలం చేరుతుందని అన్నారు. మాజీ ఎమ్మెల్యే గంటా మురళి మాట్లాడుతూ రైతుల అవసరాలు, సమస్యలు తెలుసుకొని ప్రగతి పునాది వేసేలా సొసైటీలు పనిచేయాలని సూచించారు. ఇక చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో రైతుల అభ్యున్నతికి ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆడమిల్లి సర్పంచ్ గూడపాటి కేశవరావు, సీఈఓ జె మోహన్ రావు, మావుళ్ళ తోతా లక్ష్మణరావు, ఎలికే తాతారావు, ఎగ్గేపల్లి సత్యనారాయణ, బొట్టాయిగూడెం డైరెక్టర్లు సుజాతారావు, జుజ్జూరు మోహన్ రావు, జుజ్జూరు బాబ్జీ, కోలా శ్రీను, మద్దిపాటి శ్రీనివాసరావు, తుమ్మల ఆనందరావు, గూడపాటి శ్రీనివాసరావు, బొంతు వెంకటేశ్వరరావు, బొప్పన అంజయ్య, కాసినేని శ్రీహరి, కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తడికలపూడి ప్యాక్స్ ఎన్నికైన త్రీ మెన్ కమిటీ మీ అందరి సమక్షంలో, ముఖ్యంగా చైర్మన్ గారు గన్ని వీరాంజనేయులు సమక్షంలో ప్రమాణ స్వీకారం మరి బాలు ఇంకా అక్రమైన కమిటీ చేస్తారు. అందరూ కూడా కొంచెంసేపు నిశ్శబ్దంగా వారు చేసే ప్రమాణ స్వీకారాన్ని వినాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను తూతా బాలాజీ కుమార్ అని నేను ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల తడికలపూడి విశాల సహకార సంఘం ఈ తేదీన అనగా ఈ రోజు త్రీ మెన్ కమిటీ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగమును మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టము మరియు నియమ నిబంధనలు లోబడి ఎటువంటి పక్షపాతం చూపకుండా సంఘం పట్ల విధేయతతో, చిత్తశుద్ధితో మెంబర్లకు, రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘమును అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. జుజ్జూరి మోహన్ రావు అని నేను ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల the Tadikalapudi విశాల సహకార సంఘమునకు ది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన అనగా ఈ రోజు త్రీ మ్యాన్ కమిటీ పర్సన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగమును మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టము మరియు నియమ నిబంధనలకు లోబడి ఎటువంటి పక్షపాతం చూపించకుండా సంఘము పట్ల విధేయతతో, చిత్తశుద్ధితో మెంబర్లకు, రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘమును అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమ్మ సుజాతరావు. నేను ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల తడికలపూడి విశాల సహకార సంఘం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన అనగా ఈ రోజు త్రీమాన్ కమిటీ పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగం మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టం ప్రకారం నియమ నిబంధనలకు లోబడి ఎటువంటి పక్షపాతం చూపకుండా సంఘం పట్ల విధేయతతో, శ్రద్ధతో మెంబర్లకు, రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘం అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం.
ఈరోజు తడికలపూడి కోఆపరేటివ్ సొసైటీ మరి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నటువంటి నా పుత్ర సమానుడు చిరంజీవి బాలుకి, వారితో పాటు త్రిసభ్య కమిటీలో మెంబర్స్ అయినటువంటి మోహన్ రావు గారు, సుజాతారావు గారు, వీరి ముగ్గురికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి వారి యొక్క అభినందన సభ ఏర్పాటు చేసినప్పుడు ఈ సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరులు శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు కానీ, మాజీ శాసనసభ్యులు గంటా మురళి గారు, పెద్దలు సుబ్బారావు గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే మరి బాలు గారి తండ్రి గారు లక్ష్మణరావు గారు, అంజీ గారు, వేదిక అలంకరించినటువంటి పెద్దలు, కూటమి కుటుంబ సభ్యులు, హాజరైనటువంటి రైతు పెద్దలు, అందరికీ మీడియా సోదరులు అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం. ఎందుకంటే మన చింతలపూడి అంటే మన బ్యాంకు ఈవేళ అభివృద్ధి చెందడానికి కావలసిన వనరులు పూర్తిగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో చింతలపూడి కూడా అగ్రస్థానంలో ఉందని చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. అయితే ఇందాక మురళీ గారు చెప్పినట్లు కోఆపరేటివ్ వ్యవస్థ అంటే ఇది వరలో మనకి కొంత నమ్మకం తగ్గి తగ్గి ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఎప్పుడు కూడా అది లెడ్జర్ మెయింటైన్ అయ్యేది, పద్దుల పుస్తకాలు అక్కడ ఒకలాగా ఉండేవి, వ్యవహారం చూస్తే ఒకలా ఉండేది. రైతులకు కానీ డిపాజిట్దారులకు కానీ ఖాతాదారులకు కానీ కొంత నమ్మకం సడలిన మాట వాస్తవం మన కోఆపరేటివ్ వ్యవస్థ మీద. మరి అటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో విమర్శలకు నేను వెళ్ళను, కానీ వారు చేసినటువంటి అస్తవ్యస్త విధానాల వల్ల పశ్చిమ గోదావరి డీసీసీ బ్యాంకు వంద కోట్ల రూపాయల నష్టాల్లోకి వెళ్ళిపోయింది గత ఐదు సంవత్సరాల్లో. అలాగే తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ నూట యాభై కోట్ల రూపాయల నష్టాల్లోకి వెళ్ళిపోయింది. పదమూడు జిల్లాల డీసీసీబీలు ఉంటే మిగతా పదకొండు డీసీబీలు లాభాల్లో ఉన్నాయి, కానీ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలే నష్టాల్లో ఉండటం చాలా మరి దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే